మంత్రాల మంచం. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం ధర్మయ్య అనే ఒక అతను ఉండేవాడు. అతను చెట్లని నరుకుతూ వాటిని సంతలో అమ్ముతూ అలా బ్రతుకుతూ ఉండేవాడు. ఇంకా ఇలా ఒకరోజు ధర్మయ్య చెట్లని నరుకుతూ ఉన్నప్పుడు, చెట్లను కొడుతూ ఉన్నప్పుడు అక్కడ సడన్గా ఒక దేవత ప్రత్యక్షం అవుతుంది. ఆ దేవత ప్రత్యక్షం అవ్వగానే ఆమెని చూసి ధర్మయ్య ఆశ్చర్యపోతాడు. ఎవరు ఈమె, ఇలా వచ్చింది ఏంటి అని. ఇంకా ధర్మయ్యతోని ఆ దేవత ఇలా అంటుంది, చూడు ధర్మయ్య, నేను నువ్వు రోజు చేసే శ్రమని చూస్తూనే ఉన్నాను. నువ్వు ఎంతో కష్టపడి కట్టెల్ని కొడుతున్నావు, ఇంకా సంతలో పెట్టి అమ్ముతున్నావు. కానీ నిన్న మొన్న వర్షం పడడం వల్ల నీ కట్టెలు తడిచిపోయి వృధా అయిపోయాయి. కాబట్టి నువ్వు ఎంతో బాధలో ఉన్నావని నాకు అర్థమైంది. నేను నీకు ఇప్పుడు ఒకటి చెప్తాను, నా మాట దయచేసి విను. ఇలా చెట్లని ఎందుకు నరకడం? ప్రకృతి మాతని బాధ పెట్టకు, ఏదో ఒక పని చేసుకొని బ్రతుకు, చెట్లని మాత్రం ఇలా నరకకు అని ఆ దేవత చెప్తుంది. అప్పుడు ధర్మయ్య, క్షమించండి అమ్మా, నాకు వచ్చేదే ఈ పని, ఈ పని తప్ప నాకు ఇంకే పని రాదు. నేను చదువుకోను కూడా చదువుకోలేదు, ఇదే నా వృత్తి కూడా, ఇందులో నేను ప్రావీణ్యుణ్ణి. ఇంకా సంతలో వేరే వాళ్ళ దగ్గర కంటే నా దగ్గరే ఎక్కువ మంది కట్టెల్ని, ఈ మొగ చెట్ల దుంగల్ని కొనుక్కుంటూ ఉంటారు. కాబట్టి క్షమించండి, నేను నా వృత్తిని వదలలేను. అలా వదలాలంటే నాకు డబ్బు కావాలి. అలా నాకు డబ్బు కావాలంటే నేను వేరే ఏదైనా పని చేయాలి. నాకు ఏ పని తెలీదు. పోనీ మీరే నాకు ఏదన్నా పని చూపించండి, ఆ పని నేర్పించండి. అలా అయితే నేను ఈ చెట్లని నరకడం మానేస్తాను అని ధర్మయ్య చెప్తాడు. ఇంకా ఆ దేవత, సరే అయితే నీకు ఒక మంచంని ఇస్తున్నాను. ఇది మామూలు మంచం కాదు, మంత్రాల మంచం. నువ్వు దీని మీద పండుకుంటే, నువ్వు రాత్రి పడుకుంటే పొద్దున నువ్వు ఏం పని చేయాలి, అలా చేస్తే నీకు ఎంత డబ్బులు డబ్బులు ఎలా వస్తాయి అనే పని చెప్తుంది. అవి మంచి పనులే ఉంటాయి. ఇంకా అలా మాయ ఆ మంత్రాల మంచం చెప్పిన పనులని చెయ్యి, డబ్బు సంపాదించు, సంతోషంగా బ్రతుకు, చెట్లని ఇలా నరకడం ఆపేసేయి అని ఆ దేవత చెప్పి అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇంకా ఆ దేవతలు చెప్పిన ఆ దేవత చెప్పిన మాటలకి ధర్మయ్య ఆశ్చర్యపోయి, అమ్మో ఇప్పుడు నిజంగానే ఆ మం మంచం నా ఇంట్లో ఉండింటదా అని ఆశ అనుకుంటాడు. ఇంకా తర్వాత ధర్మయ్య తన ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తే చూస్తే అక్కడ మంచం ఉంటుంది. ఆ మంచం తన ఇంట్లో ఎప్పుడూ లేదు. ఇంకా ఇది తప్పకుండా దేవతనే ఇచ్చింది అనుకొని ధర్మయ్య దాని మీద అలసటతో పండుకుంటాడు. ఇంకా అలా పండుకున్నాక అతనికి కలలో మంచం ఇలా చెప్తుంది, చూడు ధర్మయ్య, నువ్వు రేపు ఏం చేయాలంటే మీ రాజ్యపు మహారాజు గారి దగ్గరికి వెళ్ళు. ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పు, ఓ మహారాజా, మీరు యువరానికి ఆమెకి నచ్చిన వరుడితో పెళ్లి చేయండి, ఆయన ఆమెకి నచ్చిన రాజకుమారుడితో పెళ్లి చేయండి, అప్పుడు ఆమె మాట్లాడుతుంది అని చెప్పు. ఎందుకంటే మీ రాజ్యంలో ఉన్న యువరాణి మాట్లాడడం లేదు, అలా మాటలు రాని ఆమెలాగా నటిస్తుంది. ఎందుకంటే మహారాజు ఆమెకి పెళ్లి చేస్తాను అన్నాడు. ఇంకా ఆమె భయపడింది, ఆ పెళ్లి చేస్తాననే ఆ రాకుమారుడు ఆమెకి నచ్చుతాడో నచ్చడో ఏంటో అని. కాబట్టి నువ్వు వెళ్ళి ఇలా చెప్పు, అప్పుడు ఆమె మాట్లాడుతుంది అని ఆ మాయా మంత్రాల మంచం చెప్తుంది. ఇంకా ధర్మయ్య కూడా అలానే చేద్దామని అనుకుంటాడు. ఇంకా ఇలా ఒకరోజు గడిచిపోయింది. మరుసటి రోజు ధర్మయ్య మహారాజు గారి దగ్గరికి బయలుదేరతాడు. ఇంకా అలా బయలుదేరాక మహారాజుకి ఆ మంత్రాల మంచం చెప్పినట్టుగానే చెప్తాడు. ఓ మహారాజా, మీరు మీ యువరాణికి ఇలా చెప్పండి, నేను మీకు నీకు నచ్చిన వరుణ్ణే ఇచ్చి పెళ్లి చేస్తానమ్మా అని చెప్పండి, ఆమె మాట్లాడుతుంది అని ధర్మయ్య చెప్తాడు. ఇంకా రాజు ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఎంతోమంది వైద్యులకి చూపించాము, అయినా కూడా యువరాణి మాట్లాడలేదు. ఇప్పుడు ఇలా చెప్తే మాట్లాడుతుందా? సరేలే, ఏ పాములో ఏ పుట్టలో ఏ పాము ఉందో సరేలే వెళ్ళి మా ప్రయత్నించి చూద్దామని రాజు యువరాణి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తాడు. అమ్మా, నీకు నచ్చిన వరుణ్ణే ఇచ్చి పెళ్లి చేస్తానమ్మా అని మహారాజు అంటాడు. ఇంకా యువరాణి చాలా సంతోషించి మాట్లాడుతుంది. ఇంకా రాజు ధర్మయ్యని ఎంతో మెచ్చుకుంటారు, నీ వల్ల నా కూతురు మాట్లాడుతుంది, నా కూతురికి మాటలు వచ్చాయి అని. కానీ యువరాణి ఒక నాటకం ఆడిందని పాప మహారాజుకి తెలీదు. ఇంకా ధర్మయ్యని ఎంతో మెచ్చుకొని మహారాజు తనకి వెయ్యి వరహాలు కూడా ఇస్తాడు, వెయ్యి బంగారు నాణాలు కూడా ఇస్తాడు. ఇంకా వెయ్యి బంగారు నాణాలతో అతను ధర్మయ్య చాలా మంచిగా బ్రతకొచ్చు. ఇంకా ధర్మయ్య అక్కడి నుంచి బయలుదేరుతాడు. బయలుదేరాక తనతో పాటే మిగతా చెట్లు కొట్టే వాళ్ళ అందరినీ కలుస్తాడు. కలిసి, ఇదిగోండి డబ్బు తీసుకోండి, మీకు మిగి ఇంకా ఏమన్నా కావాలంటే నన్ను అడగండి, నేను ఇస్తాను డబ్బులు. ఇక్కడ నుంచి మీరు చెట్లు కొట్టడం ఆపేయండి, వేరే పని ఏదైనా చేసుకొని బ్రతకండి. చెట్లు కొట్టడం మనకి మంచిది కాదు, ప్రకృతికి అస్సలు మంచిది కాదు. స్వచ్ఛమైన వాయువు రావాలంటే చెట్ల ద్వారానే వస్తుంది. పళ్ళు ఫలాలు అన్ని చెట్ల ద్వారానే వస్తాయి. కాబట్టి ఇక్కడ నుంచి మీరు వేరే వృత్తి చూసుకోండి అని ధర్మయ్య చెప్తాడు. అప్పుడు ఆ చెట్లు కొట్టే వాళ్ళలో ఒకతను ఇలా చెప్తాడు, అవును నిన్న మొన్న కూడా నువ్వు ఇదే పని చేసేవాడివి కదా, ఇప్పుడు నీకు సడన్గా ఇంత డబ్బు ఎలా వచ్చింది, మా అందరికీ ఎలా ఇస్తున్నావు, ఇంకా చెట్లు కొట్టడం ఆపేస్తే నువ్వు ఎలా బతుకుతున్నావు, నీకు వేరే పని కూడా రాదు కదా అని అతను అడుగుతాడు ఒక అతను, ఆ చెట్లు కొట్టే వాళ్ళలో ఉన్న ఒక అతను. అప్పుడు ధర్మయ్య ఇలా చెప్తాను చెప్తాడు, నాకు ఒక దేవత మంత్రాల మంచం ఇచ్చింది. ఆ మంచం ద్వారా ఆ మంచంపై నేను పండుకుంటే నాకు రేపు ఏం పని చేయాలనేది ఆ మంచం చెప్తుంది. ఇంకా నేను ఆ పని చేస్తే నాకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బుల్ని నేను వాడుకుంటాను, ఇంకా మీకు కూడా కొంచెం ఇస్తాను మీరు కావాలంటే అంతేగాని చెట్లను మాత్రం నరకకండి. అలా నేను ఆ మంచం మంచి పనులే చెప్తుంది. అలా మంచి పనులు చేస్తూ సోమరిపోతుగా నేను అవ్వను. కాబట్టి మంచి పనులు చేస్తూ మంచిగానే డబ్బులు సంపాదిస్తూ ప్రకృతికి కూడా ఎలాంటి హానికర హాని కలిగించకుండా చూసుకుంటాను ఇక్కడ నుంచి అని ధర్మయ్య చెప్తాడు. ఇంకా ఆ రోజు నుంచి ధర్మయ్య అన్ని మంచి పనులే చేస్తాడు. ఇంకా ఊర్లో వాళ్ళందరూ కూడా ధర్మయ్యని ఎంతో మెచ్చుకుంటాడు. నువ్వు ధర్మప్రభువి, అన్ని మంచిగానే చేస్తావు, అన్ని మంచి పనులు చేస్తావు, అందరికీ మేలు చేస్తావు అని. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఒక్కొక్కసారి మనకి కొన్ని చేయాలని అనిపించదు, అవి కానీ అవి మనం చెయ్యక తప్పదు. కాబట్టి మీరు ఏదైనా పని చేయాలనుకుంటే అది మీకు రాకపోతే పర్వాలేదు, ఆ పద్ద పనిలో మీరు శ్రద్ధగా చేయండి. మీరు ఏ పని చేసినా దానిలో నైపుణ్యం తెచ్చుకోండి, శ్రద్ధతో సంతోషంగా చేయండి. అది మా మంచి పని అయి ఉండాలి అంతే. ఇంకొకవేళ అది మీకు నచ్చకపోయినా పర్వాలేదు, మీరు ఆ పనిలో కొంచెం మంచిగా ఉంటే మీకు నచ్చే పని మీకు తప్పకుండా ఏదో ఒక రోజు లభిస్తుంది. కాబట్టి ఎప్పుడు మంచిగా ఉండండి, మంచి పనులు చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.